నెక్స్ట్ ఏడవది గజాయం అనమాట. సో గజం అనేది దాంట్లోనే ఉంది. సో ఇది ఏనుగును సూచించేటటువంటి ఒక స్థలం అనమాట. ఈ గజాయంలో నివసించేటటువంటి వాళ్ళకి ఎలాంటి పరిస్థితి ఉంటదంటే డబ్బు ఎక్కువ మొత్తంలో సంపాదించేటటువంటి పరిస్థితులు ఇస్తా ఉంటది అనమాట ఈ గజాయం కలిగినటువంటి వాళ్ళకి. ఓకే, నెక్స్ట్ ఎక్కువ మొత్తంలో వ్యాపారాలు చేయడం, పెద్ద పెద్ద స్థాయిలో వ్యాపారాలు చేయడానికి ఈ గజాయం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి ఒక స్థలం అనమాట. నెక్స్ట్ గజాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళకి మాక్సిమం వ్యాధుల బారిన పడేటటువంటి పరిస్థితులు చాలా తక్కువగా ఉంటది అనమాట. చాలా హెల్దీగా చాలా ఆరోగ్యంగా బతికేటటువంటి పరిస్థితులు వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ గరిజ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఈ గజాయంలో గజాయం కలిగినటువంటి ఇంటి స్థలాల్లో నివసించడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటది అనమాట. అలాగే ఈ ఇళ్లలో పిల్లలు కలగడం కూడా చాలా త్వరగా పిల్లలు పుట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే గర్భం ధరించడానికి అవకాశాలు చాలా ఈజీగా చేస్తుంది అనమాట. జస్ట్ ఒకసారి వీళ్ళు కలిసి ఉన్నట్లయితే కూడా సరే వీళ్ళకి సంతాన భాగ్యం అనేది చాలా సఫలంగా ఉంటది అనమాట. నెక్స్ట్ బిడ్డ పుట్టేది మాత్రం గజాయం కలిగినటువంటి స్థలాల్లో ఆలస్యంగా, అంటే ఇచ్చిన డేట్ కంటే ఆలస్యంగా పుట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ ఉమ్మడి కుటుంబంగా బ్రతకాలి అనేటటువంటి ఆశ ఉండేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఈ గజాయంలోనే ఉంటారనమాట. అలాగే ఈ గజాయం కలిగినటువంటి ఇళ్లలో ఎక్కువ బంధుమిత్రులు అందరూ వచ్చి వెళ్ళాలనేటటువంటి ఆశ కలిగిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారనమాట. వాళ్ళకి అలాంటి ఒక ఆలోచన ఇస్తుంది. ఎందుకంటే ఉమ్మడిగా బతకాలనేటటువంటి ఒక థాట్స్ ని ఇది ట్రిగర్ చేస్తా ఉంటది, మోటివేషన్ చేస్తా ఉంటది అనమాట ఈ గజాయం అనేది. నెక్స్ట్ ఈ గజాయంలో ఉండేటటువంటి వాళ్ళకి ఓపికలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. సహింపు గుణం చాలా ఎక్కువగా ఉంటది వీళ్ళకి. దేన్నైనా సహించి ఓర్పుతో అలాగే కూర్చో ఉంటారనమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే సమ్ టైమ్స్ దీంట్లో ఒక మైనస్ కూడా ఉందన్నమాట. ఇలా ప్రతి విషయానికి చూసుకుందాలా చూసుకుందాం అనేసి ఓర్పుగా అలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అప్పులు బారిన పడి అప్పులు ఎక్కువైపోయేసి ఆఖరికి ఆస్తిని సంతకం పెట్టించేసి బయటకు వచ్చే పరిస్థితులు ఈజీగా కనిపిస్తుంటది అనమాట. సో అలా సంతకాలు పెట్టేసి బయట వచ్చేసేటటువంటి వాళ్ళు కూడా ఎవరంటే ఈ గజాయలో ఉన్నటువంటి వాళ్ళే అనమాట. మీరు చూస్తే పెద్దగా అద్భుతమైన ఇల్లు కట్టుంటారు, కానీ అప్పులు పాలైపోయి ఆఖరికి సంతకాలు పెట్టేసి బయటకు వచ్చేస్తూ ఉంటారు. సో ఇది ఇలాంటి దారికి తీసుకుపోతుంది. ఎందుకంటే ఎక్కువ అన్ని సహించుకొని సరే చూద్దాం చూద్దాం అనేసి వాయిదా వేసుకుంటా వెళ్ళకూడదు అనమాట. ఎప్పటి పని అప్పటికి చేయడం అనేది ఇక్కడ గజాయంలో చాలా ఇంపార్టెంట్. అది నెగ్లిజెన్సీ చేస్తే ఖచ్చితంగా ఇది మైనస్ గా పోతుంది అనమాట.